ఓం శ్రీ గురుభ్యో నమః. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మదీనాగూడలో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను. దాని గురించి చెప్పుకుంటూ తొలి ఏకాదశి గురించి కూడా కొంచెం చెప్తున్నా.
ఏకాదశికి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చా.
మనకి ఏ పనులు ప్రారంభించాలన్నా కూడా దశమి ఏకాదశుల కోసం ఎంతో ఎదురు చూస్తాం కదా.
మదీనాగూడ వెంకటేశ్వర స్వామి గుడి కలర్స్ వేసారు, అద్భుతంగా ఉంది.
అటువంటి ఏకాదశుల్లో ఇరవై నాలుగు ఏకాదశుల్లో కూడా ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి పండుగగా పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరారంభంగా కూడా పరిగణించేవారంట.
జై శ్రీమన్నారాయణ.
వర్షాలు అవి మొదలవుతాయి కాబట్టి దానివల్ల అనారోగ్యాలు తలెత్తడం అనేది ఉంటుంది. దీన్ని యముడి కోర అని, శరదృతువు యమదశ దంష్టిక అని. ఇక్కడ ఉత్తరాయణం కన్నా కూడా దక్షిణాయనంలో పండుగలు అన్ని పండుగలన్నీ పబ్బాలు ఎక్కువ కాబట్టి ఈ లంకనం పరమౌషధం అనే ఉపవాస దీక్ష ఇది ఒక నాందిగా తొలి ఏకాదశి మొదలవుతుంది. ఈ తొలి ఏకాదశి గురించి ఆషాఢ మాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
స్వామి నిద్రించే రోజు కాబట్టి శయన ఏకాదశిని కూడా అంటారు. ఈ రోజు ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలు తీసుకుని తర్వాత భోజనం చేయటం వల్ల జన్మ జన్మల పాపాలన్నీ ప్రక్షాళన అవుతాయని భక్తుల నమ్మిక.
గుడి అంతా రష్.
ఈ రోజు యోగ నిద్రకు విష్ణుమూర్తి ఉపక్రమిస్తాడు కాబట్టి నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడే మేలుకుంటాడంటారు.
నాలుగు
ఈ ఏకాదశినే పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు.
వెంకటేశ్వర స్వామి అబ్బా కిరీటంతో
యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి అన్నదానికి సూచనగా చెప్తారు. తద్వారా ప్రజల్లో నిద్రా సమయాలు పెరుగుతాయి కాబట్టి ఇది భవిష్యత్ భవిష్యోత్తర పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి యొక్క మహత్యం వివరించాడని ఇది ఉత్థాన ఏకాదశి అంటారు.
అమ్మవారు అమ్మవారు
రేపు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని ఒక పవిత్రంగా భావించి చతుర్మాస దీక్షను చేస్తారు. దానికి కారణంగా సాలజంగుడు అనే రాక్షసుని కుమారుడు బ్రహ్మ వరబలం బలము వల్ల మురాసునితో యుద్ధంలో అలసిపోయిన విష్ణువు తన శరీరం నుంచి జనింపచేసిన కన్యక అనే ఏకాదశి అంటారంట.
పెయింట్స్ వేశారు, ఎంత అద్భుతంగా ఉంది. మారేడు చెట్టు,
ఆ ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట ఒక రంభని రంభ వస్తే అత ఆమె తిరస్కరించాడంట.
ఇక్కడ మేడి చెట్టు, ఇక్కడేమో వేప చెట్టు, రావి చెట్టు. పెయింట్స్ వేస్తాం వల్ల చాలా అద్భుతంగా ఉంది.
అందుకని ప్రస్తుతం మఠాధిపతులు సన్యాసం తీసుకున్న వారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. అసలు అందరూ ఆచరించేవారంట ఋషులందరూ. ఈ చాతుర్మాస దీక్ష చేపట్టేవారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చేయకుండా కామక్రోధాలను విసర్జించి ఆహార విషయంలో కూడా కొన్ని నిషేధాలు పాటించి ఈ ఏకాదశి నుంచి ఉపవాస నియమం పాటిస్తారు. ఇది ఒక సాంఘిక అంశంగా తీసుకుంటే ఏకాదశి ప్రజల్లో చైతన్యానికి ఒక ప్రతీక. యోగ నిద్ర అంటే భూమిపై రాత్రి సమయాలు పెరుగుతున్నాయని చెప్పడానికి ఒక సూచనగా, అంటే ప్రజల్లో నిద్రా సమయాలు పెరుగుతాయి. ఈ వర్షాకాలంలో వచ్చే ఏకాదశి కాబట్టి తొలి ఏకాదశి అని చెప్తారు పండితులు. ఏకాదశి అంటే పదకొండు, ఐదు పదకొండు అంటే దేని గుర్తు? ఏకాదశి అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు. వీటన్నిటినీ కూడా తన అధీనంలో తీసుకుని వాటన్నిటిని ఒకటిగా చేసి అప్పుడు దాన్ని దేవుడికి నివేదన చేయాలి అసలు. దీనివల్ల మనిషికి సహజంగా అలవడే బద్ధకం దూరం అవుతుంది. అలాగే రోగాలు కూడా దరిచేరకుండా ఉంటాయని, దీనివల్ల ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక నమ్మకం. పురాణాల ప్రకారం సూర్యవంశంలో మాంధాత అనే రాజు, అతడు ధర్మం తప్పడు, సత్యసంధుడు. అతని రాజ్యంలో కరువు వచ్చింది. దాంతో ప్రజలు పాట్లు పడుతుంటే అప్పుడు అంగిరసుడు అనే ఋషి సూచన మేరకు ఈ శయనైక ఏకాదశి వ్రతాన్ని భక్తితో చేస్తాడు. దానితో వర్షం వచ్చి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడని పెద్దలు చెప్తే దేవుడు నిద్రపోతాడని ఒక సందేహం కలుగుతుంది కదా. విష్ణు అంటే సర్వవ్యాపని అర్థం. విష్ణు అనే దానికి సూర్యుడు అనే అర్థం కూడా ఉంది కదా. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కు వాలుతాడు కాబట్టి ఈ రోజు మొదలుగా దక్షిణ దిక్కు దిక్కుకి ప్రయాణిస్తాడు కాబట్టి దాన్నే సాధారణ భాషలో నిద్రపోవటం వర్ణించారు. సాక్షాత్తు భగవంతుడి నిద్రిస్తుంటే ఈ పూజలు ఎవరికి చేయాలి అనుకోవచ్చు కదా. ఈ నెలలో ప్రకృతిలో పర్యావరణంలో మార్పులు వస్తాయి. మన శరీరానికి జడత్వం వచ్చి రోగాలు ఉంటాయి, రోగాలు వస్తాక అవకాశం ఉంది కాబట్టి ఈ ఉపవాసం వల్ల జీర్ణకోశం అంతా పరిశుద్ధమై దేహం అనేది నూతన ఉత్తేజంగా ఉండటానికి, ఇంద్రియ నిగ్రహం కలిగించటానికి, ఏమైనా కష్ట పరిస్థితులు వచ్చినా, భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు కూడా ఆ పరిస్థితుల్ని ఎదుర్కొంటాకి ఈ కఠిన ఉపవాసం వల్ల ఆచారాలు అన్ని ఏర్పరిచారు మనకి. ఇట్లా దీనివల్ల కూడా కామక్రోధాలు కామక్రోధాలన్నీ కూడా విసర్జించటానికి ఒక ఆహార విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. ఈ ఏకాదశి నాడు ఉపవాస నియమంలో లోకంలో ఒక స్థిరపడింది. ఈ రోజు ఏం చేస్తారంటే పేలపిండి, దానిలో బెల్లము యాలకులు కలిపి దంచి అదే మనకి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా ఇచ్చారు ఈరోజు. ఇది ఆరోగ్యపరంగా చాలా మంచిదంట. ఇక్కడ బాహ్య ఉష్ణోగ్రతలన్నింటిలో కూడా మనం దేహం మార్పులు ఉంటాయి కాబట్టి గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమంగా సమయం కాబట్టి ఈ శరీరానికి ఈ పిండి వేడి కలిగిస్తుందంట. దీనివల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇప్పటి నుంచే చాతుర్మాస్య వ్రతం అని చేస్తారు కదా గురువులు.
ఈ నాలుగు నెలల పాటు ఒక పూటే భోజనం చేస్తారు. ఈ కాలంలో యతులు ఎటువంటి ప్రయాణాలు లేకుండా అనుష్ఠానం చేసుకుంటూ ఒక చోట ఉండి ఈ చాతుర్మాస వ్రతం చేస్తారు. ఈ వ్రతానికి స్త్రీ పురుష భేదం ఏమీ లేకుండా ఎవరైనా చేయొచ్చు. వితంతువులు కానీ యోగులు కానీ ఎవరైనా చేయొచ్చని. ఈ వ్రతం ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు, ఈ శయనైక ఏకాదశి నాడే స్టార్ట్ చేస్తారు. ఈ నాలుగు నెలల్లో కూడా ఒక్కొక్క ఒక్కొక్క నెల ఆకుకూరలు తినాలని ఇట్లా నియమాలు అయితే ఉన్నాయి. ఆకుకూరలు వదిలేస్తాం ఇట్లా మొత్తం ఈ నాలుగు నెలల గురించి చాలా నియమాలు పాటిస్తారు. మొత్తానికి ఈ ఆషాఢ మాసం అంతా కూడా శుక్లపక్ష ఏకాదశి నాడుని విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భంగా తొలి ఏకాదశిగా చెప్తారు. ఇంకా ఈ మదీనాగూడ వెంకటేశ్వర స్వామి గుడి తిరుపతి వెళ్ళినంత ప్రశాంతంగా ఉంటది. ఇక్కడ ఇక్కడ వినాయకుడు మారేడు చెట్టు ఉండి దాని ప్రక్కనే గోవులు ఉంటాయి. దాని పక్కనే మేడి చెట్టు ఉంటది. వినాయకుని గుడి వెనకాలేమో వేప రావి చెట్టు ఉంటది, నాగేంద్రుడు ఉంటారు. ఎడం పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంటది. ఇంకా వెంకటేశ్వర స్వామి, అలివేలు తల్లి, పద్మావతి తల్లి కూడా మనల్ని ఎంతో దీవిస్తూ ఎంతో ఆహ్లాదంగా ఉంటారు ఇక్కడ. ఇక్కడ ఈ మధ్యనే యజ్ఞాలు అన్ని రకాల సంప్రోక్షణలతో వెంకటేశ్వర స్వామికి భక్తులందరూ కలిసి బంగారు కిరీటం జీర్ స్వామి రాకతో స్వామికి ధరింపచేశారు. ఇప్పుడు ఇంకా మరింత మనకి కన్నులకి ఇంపుగా ఎంతో అద్భుతంగా అలంకారాలతో ఉండి గుడి అంతా కలర్స్ కలర్స్ వేశారు. ఎంతో అందంగా అలంకారాలతో ఉండి మనందరికీ కూడా స్వామి అభయహస్తంతో దీవిస్తున్నారు. ఇక్కడ ఇంకా జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు కూడా ఉన్నాయి. ఇంకా అసలు ఎంతో విశాలంగా చాలా బాగుంటది గుడి. స్వామి దీవెనలు అందుకుని వచ్చాము. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.